శుభోదయం, అందరికీ నమస్కారము. ఈ మహాప్రసాదం శ్రీవారి ప్రసాదం తిరుపతి గురించి మళ్ళీ చర్చ జరుగుతూ ఉన్నాయి. ఏదైతే నెయ్యి అయితే సప్లై చేశారో తమిళనాడులో ఒక గుడి పూజారి చేసినట్టుగా తెలిసింది. అయితే నేను ఆ విషయం గురించి మాట్లాడదలుచుకోలేదు. కానీ ఈ మహాప్రసాదము తిరుపతిలో ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 15వ శతాబ్దంతో స్టార్ట్ అయింది. అప్పుడు వడ ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత కాలక్రమేణా ఏం చేశారంటే 1940 నాటికి బూందీని లడ్డూగా ఇచ్చేవాళ్ళు. తర్వాత మళ్ళీ 1903లో ప్రసాదాలు అవ్వడం మొదలుపెట్టారు. మొదట ప్రసాదం విలువ రూపాయి ఉండేది. రూపాయి నుంచి 50 రూపాయలు అయింది. అయితే నేను అనేది ఏంటంటే ఈ శ్రీవారి లడ్డుకు ఉన్నంత విలువ, తిరుమల లడ్డుకు ఉన్నంత విలువ, ఆ యొక్క విలువను సరి అయిన పదార్థాలు వాడకుండా సబ్స్టాండర్డ్ వాడారని అది నిన్నటి వార్తాపత్రికలో ఎవరు తమిళనాడులో ఆవు కొవ్వు పంది కొవ్వు వాడారని ఇది విమర్శలు వస్తున్నాయి. మరి ఇది ఇంతలో ఎంత నిజమో ఏమో ఏమి మనకేమి అర్థం కావట్లేదు. అయితే ఈ లడ్డూ తయారీలో వాడే దినుసులు ఎక్కువగా ఆవు నెయ్యి, తర్వాత శనగపిండి, ముంత మామిడి, ముంత మామిడి అంటే మనము జీడిపప్పు అంటాము, తర్వాత కిస్మిస్, చక్కెర, ఎండు ద్రాక్ష అంటారు, కలకండ, యాలకులు. అయితే ఏంటంటే ఇంతకుముందు నందిని డైరీ 15 సార్లు అప్లై చేసిందట నెయ్యి సప్లై చేసేదానికి. అయితే రిజెక్ట్ చేసి తమిళనాడుకు సంబంధించిన ఒక వ్యక్తికి, ఆయన చూస్తే ఏదో గుడిలో పూజారిలాగా ఉన్నట్టున్నాడు. తర్వాత మరి ఈ ఎవరి సహకారంతో మరి సప్లై చేశాడో కానీ హిందూ శ్రీవారి భక్తులకంతా చాలా ఇబ్బంది జరిగింది. కాకపోతే ఏంటంటే ఇది ఒక పెద్ద న్యూస్ వైరల్ అయిపోయింది. ఏపీ సీఎం దగ్గర నుంచి హిందువులందరికీ అన్ని పార్టీల వాళ్ళు. కాకపోతే ఏంటంటే ఇటువంటి Richest god in the world మన వెంకటేశ్వర స్వామి గారి గౌరవం లేకుండా ఈ విధంగా చేయడము గత ప్రభుత్వం తప్పు. అయితే వీటితో పాటు వేరే ప్రసాదాలు కూడా అప్పట్లో ఇచ్చేవారట. పొంగలి, చక్కెర పొంగలి, పులిహోర, దద్దోజనము, కేసరి బాతు, మిరియాల అన్నము, అప్పము, జిలేబీ, పోళి, బెల్లం దోశ, అమృత కలతం, వెయ్యి నెయ్యి, దోశ, వడపప్పు, పానకం కూడా ఇచ్చేవాళ్ళట. అయితే ఇవన్నీ పోనీయండి, ఇవన్నీ ఇస్తున్నారా ఇవ్వట్లేదా అనేది సమస్య కాదు. కాకపోతే ఏంటంటే ఈ అమ్మే 50 రూపాయల లడ్డూలో కూడా ఈ యొక్క ఆవు కొవ్వు, పంది కొవ్వు, గొడ్డు కొవ్వు కలిపి కొంతమంది ఏమంటారంటే సాచురేటెడ్ వెజిటబుల్ ఆయిల్ అంటారు, వెజిటబుల్ ఆయిల్ అంటారు. మరి అది ఎంతవరకు నిజమో మనకైతే తెలియదు. వీళ్ళకు ఒక నిర్దిష్టమైన ఒక కాంబినేషన్ ఉంది. అంటే దీంట్లో ఈ లడ్డు తయారీలో వాడే పదార్థాలు ఎన్ని గ్రాములు ఇంత అయితే ఇంత వాడాలని. కానీ మరి ఏం వాడుతున్నారో మరి ఎందుకో భక్తులకు అనుమానం వచ్చింది. ఈ ప్రస్తుత ప్రభుత్వానికి కూడా అనుమానం వచ్చింది. ఎంతైనా కానీ మహాప్రసాదం మహాప్రసాదం, శ్రీవారి ప్రసాదము మన దేశంలోనే కాదు వేరే దేశాల్లో కూడా ఎంతో ఇష్టపడి తింటారు. తర్వాత ఇదే కాకుండా తిరుమలలో వేరే ప్రసాదాలు కూడా ఇస్తారు. అవి దద్దోజనం చాలా బాగుంటుంది, చక్కెర పొంగలి. ఎందుకంటే నేను తిరుపతి దాదాపు ప్రతి సంవత్సరం వెళ్తా కాబట్టి అక్కడ ఆ యొక్క ఆ విశిష్టత గోవిందరాజుల స్వామి గుడిలో కూడా ఏంటి అంటే ఎందుకు మరి ఈ విధంగా జరిగింది? ఇప్పటికైనా కానీ ప్రభుత్వము తెలుసుకొని ఈ మహాప్రసాదాన్ని స్టాండర్డ్ మెయింటైన్ చేయాలని అందరూ హిందువులు కోరుకుంటున్నారు. ప్రస్తుతం ఆందోళనలు జరుగుతున్నాయి కాబట్టి మీరందరూ ఎవరైతే ఈ టీటీడీ వాళ్ళు ఉన్నారో వాళ్ళ ప్రతి వస్తువు ఫుడ్ టెస్టింగ్ ల్యాబొరేటరీ. ఇప్పుడు మరి నందిని ల్యాబ్ నందిని డైరీకి ఇచ్చారు. మరి నందిని డైరీ నెయ్యి కూడా అది కూడా టెస్టింగ్ ల్యాబ్లో పోయి టెస్ట్ చేసి మరి ఈ లడ్డు తయారీకి ఉపయోగపడతాయా లేదా అనేది చూసి సరిగ్గా వాడితే ఆ యొక్క శ్రీవారి యొక్క పేరు, తిరుమల పేరు అవన్నీ ఉంటాయి. దీనివలన రెవెన్యూ పెరుగుతుంది, భక్తులు పెరుగుతారు. జై హింద్, జై భారత్.